రాష్ట్ర పట్టణ మౌలిక సదుపాయాలు ఆస్తుల నిర్వహణ సంస్థలో వైసీపీ ప్రభుత్వంలో కీలక స్థానంలోని ఒక ఉన్నతాధికారి కన్ను వెలుగొండలోని రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థకు చెందిన విలువైన 5 ఎకరాల ఖాళీ స్థలంపై పడింది. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం కింద అందులో వే సైడ్ ఎమ్యూనిటీస్ ప్రాజెక్టు ఏర్పాటుకు 2 బినామీ సంస్థల పేర్లతో ఎన్నికల ముందు బిడ్లు వేయించారు. ఇందులో ఏ సంస్థకు భూమి కేటాయించినా ప్రాజెక్టు తనకే దక్కేలా ఏర్పాటు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఇటీవల ఆ టెండర్లు రద్దు చేయడంతో విలువైన భూములు వైసీపీ వీరవిధేయ అధికారులు, ఆ పార్టీ నేతల చేతుల్లోకి వెళ్లకుండా అడ్డుకట్టపడింది.
ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం కింద పర్యాటకాభివృద్ధి సంస్థకు చెందిన విలువైన భూముల్ని కొట్టేసేందుకు ఎన్నికలకు 5 నెలల ముందు టెండర్లు పిలిచారు. రాష్ట్రంలో వివిధ చోట్ల సంస్థకు చెందిన 100 ఎకరాలకు పైగా భూములు చేజిక్కించుకోవాలన్నది వైసీపీ వర్గీయుల ఆలోచన. 7 చోట్ల పీపీపీ ప్రాజెక్టులకు పర్యాటకాభివృద్ధి సంస్థ 2025 జనవరిలో టెండర్లు పిలిచింది. వీటిలో హోటళ్లు, వేసైడ్ ఎమినిటీస్, సాహస పర్యాటకం, రోప్వే, సీప్లేన్ తదితర ప్రాజెక్టులు ఉన్నాయి. వీటికి పలు సంస్థలు బిడ్లు వేశాయి. టెండర్లు ఖరారు చేసేలోగా ఎన్నికల నోటిఫికేషన్ వెలువడ్డంతో ఆగిపోయాయి. బిడ్లు దాఖలు చేసిన సంస్థల్లో ఎక్కువగా వైసీపీ నేతలు, గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన ఉన్నతాధికారుల బినామీ సంస్థలే ఉన్నాయి. గత ప్రభుత్వంలో పర్యాటకాభివృద్ధి సంస్థ పాలకవర్గంలో ఒక ప్రముఖుడు, రాష్ట్ర పట్టణ మౌలిక సదుపాయాలు ఆస్తుల నిర్వహణ సంస్థలో ఉన్నతాధికారి, విశాఖపట్నం, గుంటూరు, విజయవాడలకు చెందిన కొందరు వైసీపీ ఎమ్మెల్యేల ముఖ్యానుచరులు బిడ్లు వేశారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైతే భూములన్నీ వారి చేతుల్లోకి వెళ్లేవి. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక టెండర్లు రద్దు చేసింది. పీపీపీ ప్రాజెక్టులకు వేసిన బిడ్లు, వాటి అనుబంధ పత్రాలపై సమగ్ర విచారణ చేయిస్తే వాటి బాగోతం బయటపడేది. పర్యాటకాభివృద్ధి సంస్థ అలాంటి ప్రయత్నం చేయలేదు. టెండర్లు రద్దు చేసి ఈఎండీలు వెనక్కి ఇచ్చేశారు. పర్యాటకాభివృద్ధి సంస్థలో ప్రాజెక్టుల రూపకల్పన, టెండర్లు పిలవడం, బిడ్ల పరిశీలన వంటి విషయాల్లో రాష్ట్ర పట్టణ మౌలిక సదుపాయాలు ఆస్తుల నిర్వహణ సంస్థ సాంకేతిక సహకారం అందిస్తోంది. ఈ క్రమంలోనే ఆ సంస్థ కీలక అధికారి పర్యాటకాభివృద్ధి సంస్థ భూముల్ని బినామీ పేర్లతో కొట్టేసేందుకు ప్రయత్నించారు.